ఈ వారం మన గెస్ట్ పుల్లూరు ప్రసాద్ అన్న అలియాస్ చంద్రన్న. 1980లో పుల్లూరు ప్రసాద్ గారు అడవి బాట పట్టడానికి ప్రధాన కారణం?
పేద ప్రజల కోసం పనిచేయాలి. ముఖ్యంగా పెద్దపల్లి ప్రాంతంలో పూట మొదటి నుంచి కూడా నక్సలైట్స్ ప్రాంతం అది. నేను ఆలోచించే పేను తప్ప నాకేదో మా కుటుంబంలో పట ఏదో సమస్య ఉన్నది
మీరు రావడానికి ప్రధాన కారణం ఆపరేషన్ కగారు భయపడా, లేదా సమాజంలో వస్తున్న మార్పులుకా?
అంటే ప్రధానంగా నేను వచ్చింది అంటే అనారోగ్య సమస్యతోటి వచ్చింది. అంటే ముఖ్యంగా గత 40 సంవత్సరాల కాలంగా అడవి లోపల తిరగడం జరుగుతుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏంటంటే ఈ మోకాళ్ళ సంబంధించిన సమస్యలు ఎక్కువ ఉన్నాయి. అంటే నడక కదా, నడక కాబట్టి ఈ మోకాళ్ళు అనేటి
అవును. ఈ మార్పుని ఊహించారా? ఊహించిన మార్పే?
ఊహించింది.
ఊహించింది.
ఎందుకంటే ఇలాంటి మార్పులు దేశమంతటా జరుగుతున్నాయి, మన తెలంగాణలో కూడా జరిగినాయి.
దాడు సోనుజీ రాసిన లెటర్‌కి మీరు విభేదించారు. దేవ్జీని సమర్థించారు. మరి మీరు తీసుకున్న నిర్ణయం వెనకేంటి?
పార్టీలో సంక్షోభం వచ్చింది కరెక్టే, కానీ మేము ప్రత్యక్షం కలిసింది లేదు. సమన్వయం అనేది దెబ్బతినడంతో నేను 2020 లోపటినే సీసీ మీటింగ్ పోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు 5 సంవత్సరాలుగా వస్తున్నాను. నేను ఎవరు నాకు కలవలేదు,
మరి దేవ్జీ కలిసారా?
దేవి కూడా కలవలేదు.
మరి మీరు ఆయన సమర్థించారు, ఈయన్ని వ్యతిరేకించారు.
ప్రపోజల్ చేసి నా ప్రపోజల్ అంటే నా ఆలోచన అయితే గీత అనేది నేను చెప్పడం జరిగింది.
మీకు ఇంత ఒత్తిడిలో ఎప్పుడైనా కొంచెం వినోదం కావాలంటే ఏం చేసేవారు?
ఎక్కువ శాతం మేము పేపర్ ఒకటి, రెండవది ఈ వీడియోస్ ఇప్పుడు మీరు చేసే ఉన్నాయి కదా, మీ కావచ్చు ఇతరత్ర బయట వచ్చే సమాజంలో కూడా వచ్చే చాలా వాటిని కూడా మేము వాటి చూడడం ద్వారా కొంత అప్డేట్ అవుతున్నాం.
తిర్యాని ప్రాంతంలో మీతో పాటు పనిచేసిన ఆర్‌కే చనిపోయారు. ఆ సంఘటన చెప్పండి. అందులో మీరు తప్పించుకున్నారు.
ఆడొక పని కోసం మేము అక్కడ రావడం జరిగింది. లక్ష్మీపూర్ అనే విలేజ్ ఒక దగ్గర డేరా వేయడం జరిగింది. డేరా వేసినప్పుడు ఉదయం పూట ఈ గ్రౌండ్లో కూడా పోలీసు వాళ్ళు అడ్డం అంటే కాల్పులు స్టార్ట్ చేసేది. అట్లా మేము కూడా కాల్పులు చేస్తూ నా పక్కన ఉండే ఆర్కే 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 లే ఏంటిది అని అనేసరికి శ్వాస ఆడతలేదు, అంటే తూట తగిలిందని అర్థమైంది. అట్లా ఆ ఏకేని తీసుకుని రిట్రీట్ కావడం జరిగింది.
మీరు వచ్చారు కాబట్టి పార్టీకి నష్టం జరిగిందనుకోవచ్చా? జరగలేదనుకోవచ్చా?
అంటే పార్టీలో వచ్చిన నేను నా వాలంటీర్గా నేను పోయినా, నా వాలంటీర్గా నేను బయటకు చెప్పే వచ్చిన.
చెప్పే వచ్చారా పార్టీకి? కానీ తుపాకీ ఇచ్చి వెళ్ళమన్నారా?
అది పార్టీ సొమ్ము కదా సార్, నేను ఇంటికాంచి తీసుకొచ్చింది కాదు తుపాకీ.
అవును. అవును.
కాబట్టి నేను పోయేటప్పుడు తుపాకు పట్టుకుని పోలేదు, వచ్చేటప్పుడు కూడా తుపాకు వాళ్ళకు అప్పచెప్పి.
Welcome to iDream. గతంలో భావజాల ప్రభావంతోనో లేదా గ్రామాల్లో ఉన్న పరిస్థితుల ప్రభావంతోనో కొంతమంది యువతి యువకులు అడవిబాటు పట్టారు. అడవిలోకి వెళ్ళిన తర్వాత ఈ కాలంతో సంబంధం లేకుండా పోలీసులతో కానీ పాములతో కానీ పోరాటం, నిత్యం పోరాటం చేస్తూ వాళ్ళు బడుగు బలహీన వర్గాల కోసం, ఆదివాసుల కోసం నిత్యం పోరాటం చేశారు. ఆ విధంగా వాళ్ళు త్యాగాలు చేయబట్టే ప్రభుత్వం కూడా పథకాలన్నీ కూడా కింద వరకు చేరాయి. ఒకవేళ వాళ్ళ త్యాగాలకు కానీ చేయకపోయి ఉంటే ఇంకా మన భారతదేశం ఇంకా వెనకబడి ఉండేది అన్న దాంట్లో ఎలాంటి సందేశం లేదు. అటువంటి త్యాగమూర్తులు కొంతకాలం తర్వాత అనారోగ్య పరిస్థితులతోనూ లేదా ఆ భావజాలతో విభేదాలతోనూ లేదా మరో ఇతర కారణాలతోనూ పార్టీని విభేదించి బయటకు వస్తుంటారు. కొంతమంది అరెస్ట్ అవుతారు, కొంతమంది సరెండర్ అవుతుంటారు. ఆ విధంగా జనజీవన స్రవంతిలో వచ్చిన వారిని పరిచయం చేసే ఈ కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ పుల్లూరు ప్రసాద్ అన్న అలియాస్ చంద్రన్న. ఆదిలాబాద్ జిల్లా చిన్న ఎక్కువ ప్రాంతంలో ఆయన పనిచేశారు. ఒక విధంగా చెప్పాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ యాక్టివిటీ జరిగినా ఫస్ట్ ఆదిలాబాద్లో జరిగేది. దానికి ఆయన కార్యరచన ఉండేది. అటువంటి వ్యక్తి దాదాపు 1980 నుండి 2025 వరకు అడవిలో ఉన్నారు. 40 సంవత్సరాల పైగా అడవిలో ఉన్న ఆయన ప్రజల కోసం చాలా వర్క్ చేశారు. ఆ వర్క్ ఏంటో, వాళ్ళు చేసిన త్యాగాల ఫలితం ఏంటో, ఇంతకాలం పనిచేసిన తర్వాత వాళ్ళు ఏ సిద్ధాంతాన్ని నమ్ముకుని వెళ్ళారో ఆ సిద్ధాంతాన్ని పక్కన పెట్టి సాయుధ పోరాటాన్ని విరమించి ఇప్పుడు ఎందుకు వచ్చారు అనే విషయాన్ని అన్నట్టు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం.
1980 నుండి 25 అంటే దాదాపు 40 సంవత్సరాల పాటు మీరు అడవులు ఉన్నారు. మీకు రక్త సంబంధం కన్నా వర్గ సంబంధం గొప్పదంటూ నమ్మిన వెళ్ళిన మీరు చాలా త్యాగాలు చేసి అక్కడ అడవి నిత్యం అడవిలో ఉండి ఇటువైపు పోలీసులు, అటువైపు పాములు కానీ జంతువులతో పోరాటం చేస్తూ ఆదివాసుల అభివృద్ధి కోసం మీరు నిత్యం పోరాటం చేశారు. ఒక విధంగా చెప్పాలంటే మీ త్యాగాల ఫలితానికి మీ అందరం కూడా సెల్యూట్ చేస్తాం. అంత త్యాగం ఎవరూ చేయలేరు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇంతకాలం మీరు దాదాపు 40 సంవత్సరాల పాటు అడవిలో అజ్ఞాతంలో ఇటు పోలీసులతో పోరాటం చేసి ఇటీవల ఈ కాలంలో బయటకు వచ్చారు. ఇక్కడ వాతావరణం చూడగానే అప్పుడున్న తెలంగాణ ఎలాగుంది, ఇప్పుడున్న తెలంగాణ ఉంది, సమాజంలో మార్పులు వచ్చాయా లేవా? ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయా? ఏమొచ్చింది మార్పు అండి? ఒకప్పుడు తెలంగాణ వేరు, ఇప్పుడు తెలంగాణ వేరు. నిత్యం అడవిలో ఉండి ఆ చీకట్లో అజ్ఞాతంలో ఉన్నవాళ్ళు మీరు ఇటీవల 4-5 రోజుల తర్వాత ఈ సమాజంలో రావడం పట్ల సమాజానికి కొత్త సమాజం చూడగానే ఏమనిపించింది?
ఈ మధ్యకాలంలో నేను బయటకు వచ్చిన తర్వాత ఓ 2-3 రోజులు ఇక్కడ సిటీ తిరగడం జరిగింది.
ఓకే.
కొన్ని చూడడం జరిగింది. ఒకప్పుడు 80 ప్రాంతం లోపల సిటీని చూసిన పరిచయం ఉంది. ఇంకా అప్పటికిప్పటికి చూసుకున్నప్పుడు కొంత అభివృద్ధి జరిగింది. అంటే అప్పటికిప్పటికి చూసుకున్నప్పుడు అంటే గత 40 సంవత్సరాల కాలంగా చూసుకున్నప్పుడు కొంత మార్పు ఉన్నది అనేది నాకు అనిపిస్తుంది.
అంటే ఈ మార్పు మీరు ఊహించారా? ఊహించిన మార్పు ఇది?
ఊహించిన మార్పే.
ఊహించిన మార్పు.
ఊహించింది.
ఊహించింది.
ఎందుకంటే అంటే ప్రపంచంలో కూడా గ్లోబలైజేషన్ అనేది పెరిగింది కాబట్టి గ్లోబలైజేషన్లో భాగంగా మన భారతదేశం కూడా నూతన ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత ఇలాంటి మార్పులు దేశమంతటా జరుగుతున్నాయి. మన తెలంగాణలో కూడా జరుగుతున్నాయి,
ఓకే. అంటే కేవలం అభివృద్ధి అంటే ఫ్లైఓవర్లు, బిల్డింగ్‌లే కావని ఒకప్పుడు మీరు అనేవారు. అదేవిధంగా సమాజంలో కూడా మార్పులు వచ్చాయా ఇప్పుడు?
వచ్చినాయి. అంటే ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో పట గ్రామీణ ప్రాంతాల్లో కూడా చూసుకున్నప్పుడు కరడుగట్ట భూస్వామ్య వ్యవస్థ ఉండే, అంటే భూస్వామ్య వ్యవస్థ అనేది ఉంది. అప్పుడు పార్టీ పనిచేస్తున్న క్రమంలో పట అనేక ముఖ్యంగా భూస్వాములకు వ్యతిరేకంగా జరిగిన వర్గ పోరాటం, ఈ పోరాటాలతోటి చాలా మార్పులు వచ్చినాయి. గ్రామీణ చైతన్యం ప్రజల్లో కూడా ప్రధానంగా చైతన్యం పెరిగింది, ప్రశ్నించే తత్వం పెరిగింది. కొంత పీపుల్ భూములు లాంటివి కూడా సంపాదించుకున్నారు, అటవీ ప్రాంతంలో కూడా అటవీ భూములు సంపాదించుకున్నారు. ఇలాంటి ప్రజలకు పార్టీ ద్వారా ఇవన్నీ కూడా సాధించుకున్నారు.
అంటే ఈ అభివృద్ధి మీరు ఆహ్వానిస్తారా?
ఆహ్వానిస్తాం, ఎందుకంటే సమాజంలో జరిగే మార్పులను మేము వాటిని ప్రతిదాన్ని కూడా పరిశీలిస్తున్నాం కూడా. దానికి తగ్గట్టుగా పార్టీలో కూడా కానీ ఎక్కడైనా కానీ అలాంటిది చూడడం ఉన్నది.
అంటే మరి ఈ మార్పు అన్నది సమాజంలో మార్పుని మీరు ఆహ్వానిస్తున్నారు కూడా. అది కేవలం పట్టణానికి పరిమితమా? అడవిలో కూడా ఉండాలంటారా?
అంతటా జరగాల్సిన అవసరం ఉన్నది. పట్టణాలు కావచ్చు, మైదానాలు కావచ్చు, అట్లా అటవీ ప్రాంతాల్లో కూడా ఇంకా అటవీ ప్రాంతాల్లో తక్కువ అభివృద్ధి ఉన్నది.
హ్మ్. అడవి ప్రాంతాల్లో?
ఇంకా ఆడ మార్పు ఇంకా చాలా రావాల్సిన అవసరం ఉన్నది.
అవును.
ఆదివాసుల సమస్యలు వాళ్ళు చాలా వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి, వెనుకబడ్డ ప్రజలు కాబట్టి అక్కడ ఇంకా విద్య, వైద్యం ఇట్లాంటి విషయాల్లో కూడా ఇంకా చాలా వెనుకబడే ఉంది.
అవును. మరి మీరు అక్కడ ఉండబట్టి అభివృద్ధి ఆగిపోతుందని ప్రభుత్వం అంటుంది. కానీ మీరు బయటకొచ్చి ఆ ప్రభుత్వ పథకాలను ఆహ్వానిస్తే అక్కడ కూడా ఆదివాసులు అభివృద్ధి చెందుతారు కదా!
అంటే పథకాలు అనేటివి ఆదివాసుల ప్రాంతాల పూట మేము ఎలాంటివి అడ్డుకుంటలేము. ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో పూట రోడ్లు వేయదని ఎప్పుడు అనలేము. రోడ్లు పర్మిషన్ అటవీ ప్రాంతాల్లో కూడా తెలంగాణలో పూట ఆదిలాబాద్ నుంచి పెడితే ఖమ్మం దాకా కూడా అటవీ ప్రాంతం ఉంది.
అంటే మైదాన ప్రాంతం వేరు, గ్రామీణ ప్రాంతం.
ఈ అటవీ ప్రాంతాలు కూడా పార్టీ ఎప్పుడు కూడా కరెంటు కావచ్చు, లేకపోతే రోడ్లు కావచ్చు, ఇలాంటి విషయాల్లో పూట తెలంగాణ ప్రాంతంలో కూడా మేము ఎక్కడ అలాంటిది
కానీ మరి ఈ రోజు కూడా కొంత ఛత్తీస్‌గఢ్ దండకారణ్యం ప్రాంతంకి వెళ్తే ఇప్పుడు కూడా రోడ్లు లేని గ్రామాలుంటాయి, కరెంట్ లేని గ్రామాలు కనిపిస్తుంటాయి. మరి మీరు అడ్డుకోబట్టే కదా ప్రభుత్వం అక్కడ రాలేకపోతుంది.
అంటే అక్కడ కండిషన్లో కూడా వాళ్ళు అక్కడ పార్టీ నిర్ణయం తీసుకున్నారు కొన్ని కండిషన్లో.
మీరు దాదాపు 40 సంవత్సరాల పాటు దండకారణ్యంలో ఉన్నారు. మీరు సమాంతర ప్రభుత్వం నడిపారు. జనతన సర్కారు వల్ల ఆదివాసులకి నష్టం జరిగిందా? లాభం జరిగిందా?
అంటే నేను పనిచేసింది మాత్రం తెలంగాణలో పనిచేసిన,
మీరు ఆదిలాబాద్ చేశారు. కానీ తర్వాత దండకారణ్యంలో ఉన్నారు కదా!
దండకారణ్యంలో లేను.
హ్మ్.
కరిగుట్టలలో ఉన్నాం.
కర్రెగుట్టలో.
కరిగుట్టలు తెలంగాణ.
సరే, తెలంగాణ.
కరిగుట్టలు తెలంగాణ.
అవును, కరెక్టే.
కాబట్టి
కానీ కర్రెగుట్టలో డెవలప్మెంట్కి
కరిగుట్టల లోపల అక్కడ ఉన్న గ్రామాలు తక్కువ, చాలా 2-3 గ్రామాలు తప్ప గుట్ట మీద ఎక్కువ ఎక్కువ లేవు.
కానీ కర్రెగుట్ట గురించి మనం తర్వాత మాట్లాడదాం. 1980లో పుల్లూరు ప్రసాద్ గారు అడవి బాట పట్టడానికి ప్రధాన కారణం ఏంటి?
10th class వరకు మా విలేజ్, మా గ్రామం వడకాపూర్ గ్రామంలో చదువుకున్నాను. ఆ తర్వాత ఇంటర్మీడియట్ కొరకు పెద్దపల్లికి రావడం జరిగింది. అక్కడ రూమ్ కిరాయి తీసుకొని అన్నం వండుకుంటూ తినుకుంటూ ఒక 78, 79, 80 ఏప్రిల్ వరకు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఇవ్వడం జరిగింది. అంటే అక్కడ ఆర్ఎస్యులో పనిచేయడం జరిగింది, రాడికల్ విద్యార్థి సంఘం, రాడికల్ స్టూడెంట్స్ యూనియన్. అక్కడ పనిచేస్తున్న క్రమంలో పట నేను ఆలోచించి, అంటే పేద ప్రజల కోసం పనిచేయాలి అంటే ఆ ప్రాంతంలో ముఖ్యంగా పెద్దపల్లి ప్రాంతంలో పట మొదటి నుంచి కూడా నక్సలైట్స్ ప్రాంతం అది. అక్కడ మలోజుల కోటేశ్వరరావు కూడా పెద్దపల్లి, అట్లాగా బయ్యప్ దేవేందర్ రెడ్డి కూడా ఆ ప్రాంతంలో కూడా ఆర్గనైజర్గా పనిచేస్తున్నాడు. గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతున్న వర్గ పోరాటాలకు సంబంధించిన ప్రభావం అనేది ఆ ప్రాంతంలో కూడా ఉంది. కాబట్టి నేను కూడా అట్లా ఆ విధంగా ప్రజల కోసం పనిచేయాలి అని ఆలోచించే పోయిన తప్ప నాకేదో మా కుటుంబంలో పట ఏదో సమస్య ఉన్నది కాబట్టి అని పోలేదు నేను.
అంటే వ్యక్తిగత కారణాలు కాదు, సమాజం మీద
వ్యక్తిగత కారణాలు, సమాజ స్పృహతోటే నేను పీడిత ప్రజలకు సేవ చేయాలి అనే దాంతో.
ఎవరైనా మీకు బాధ్యత అప్పుడు?
అప్పుడు ఆర్గనైజర్ దగ్గురాయలింగ్ అని టైం ఉండే, దగ్గురాయలింగ్.
అంటే 1980లో వెళ్ళారు మీరు.
80 ఏప్రిల్.
80లో వెళ్ళిన తర్వాత ఆదిలాబాద్ ప్రాంతంలో ఎక్కడెక్కడ పనిచేశారు మీరు?
నేను ఫస్ట్ జిల్లా కమిటీ కొరియర్గా పనిచేసిన ఒక 6 మంత్స్, ఒక 6 మంత్స్ జిల్లా కమిటీ కొరియర్గా పనిచేసిన.
ఇక్కడ పెద్దపల్లి.
ఆ తర్వాత క్రమంలో కూడా మళ్ళీ ఆదిలాబాద్ పోవడం జరిగింది.
ఓకే.